అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఉత్కంఠను రేపుతున్నాయి. ఇప్పటికే ఈ ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరపున ట్రంప్, డెమోక్రటిక్ పార్టీ నుంచి బైడెన్ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అయితే బైడెన్ అభ్యర్థిత్వంపై మాత్రం నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. అసలు ఈ ఎన్నికల నుంచి బైడెన్ ను తప్పించాలనే డిమాండ్ రోజు రోజుకు పెరుగుతుంది. ఈ స్థానంలో వేరొక అభ్యర్థిని పెట్టాలని సీనియర్లు ఒత్తిడి తీసుకొస్తున్నారు. డెమోక్రటిక్ పార్టీ నుంచి బైడెన్ పోటీ చేస్తే ఘోర ఓటమి తప్పదని స్వపక్షంలోనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి ఎవరనే దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే బైడెన్ తన ప్రచారాన్ని నిర్వహిస్తున్నా సొంత పార్టీలోనే వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. 81 ఏళ్ల వయసులో బైడెన్ అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నారు. ఇటీవల ట్రంప్తో జరిగిన భేటీలో బైడెన్ తడబడడంతో ఆయన పోటీ నుంచి తప్పుకోవాలని సీనియర్లు సైతం డిమాండ్ చేస్తున్నారు. తాజాగా పార్టీతో సుదీర్ఘకాలంగా అనుబంధమున్న ప్రముఖ హాలీవుడ్ నటుడు, దర్శకుడు జార్జ్ క్లూనీ సైతం తాజాగా బైడెన్ పోటీపై పెదవి విరిచారు. ఆయనతో ఎన్నికలకు వెళితే గెలవడం కష్టమని అభిప్రాయపడ్డారు. అదే జరిగితే డెమోక్రటిక్ పార్టీ అటు ప్రతినిధుల సభతో పాటు సెనెట్లోనూ మెజారిటీ కోల్పోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ పార్టీకి పెద్ద ఎత్తున విరాళాలు సమకూర్చుతున్న వారిలో క్లూనీ ఒకరుగా ఉన్నారు. అలాగే ఆయనకు బైడెన్తోనూ సుదీర్ఘకాలంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ అధ్యక్షుడితో నవంబర్ ఎన్నికల్లో గెలవలేమని, పైగా ప్రతినిధుల సభ, సెనెట్లోనూ ఓడిపోబోతున్నామని క్లూనీ తెలిపారు. ఇది తన ఒక్కడి అభిప్రాయం కాదని ప్రతి చట్టసభ్యుడు, గవర్నర్ ఇదే భావిస్తున్నారన్నారు. వారందరితో తాను వ్యక్తిగతంగా మాట్లాడానని తెలిపారు. జూన్లో క్లూనీ అతిపెద్ద విరాళాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దానికి విచ్చేసిన బైడెన్లో తాను చాలా మార్పులు చూశానని తెలిపారు. 2010 నాటి, కనీసం 2020 నాటి ఉత్సాహం కూడా ఆయనలో కనిపించలేదన్నారు. రిపబ్లికన్ అభ్యర్థి ట్రంప్తో జరిగిన డిబేట్లో అందరూ చూసిన వ్యక్తిని తాము చూశామని తెలిపారు. బైడెన్ ఈ పోటీ నుంచి గౌరవంగా తప్పుకోవాలని, పార్టీ ఆయనను తప్పిస్తే అది ప్రజల్లోకి తప్పుడు సంకేతంగా వెళుతుందని పార్టీ సభ్యులు చెబుతున్నారు. అయినప్పటికీ బైడెన్ మాత్రం తానే పోటీ చేస్తానని, ట్రంప్ను ఖచ్చితంగా ఓడించి తీరుతానని స్పష్టం చేశారు. అయితే బైడెన్ ఓటమి హెచ్చరికలను విస్మరిస్తూ పోతే ట్రంప్ రెండోసారి గెలుస్తారని, అది ఊహించుకుంటేనే భయంగా ఉందని క్లూనీ అభిప్రాయపడ్డారు. సెనేటర్గా, ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా, ఓ స్నేహితుడిగా బైడెన్ను తాను ఎంతో ప్రేమిస్తానని తెలిపారు. ఆయన వ్యక్తిత్వం, విలువలను తాను గౌరవిస్తానన్నారు. గత 4 ఏళ్లలో అనేక ఆటుపోట్లను ఆయన సమర్థంగా ఎదుర్కొన్నారని తెలిపారు. బైడెన్తో జరిగిన డిబేట్ తర్వాత ట్రంప్నకు ఆదరణ మరింత పెరిగిందని Sikh Americans for Trump group అధినేత జస్దీప్ సింగ్ జస్సీ తెలిపారు. ఎన్నికలు చట్టబద్ధంగా జరిగితే ట్రంప్ గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రిపబ్లికన్ పార్టీ కోసం సిక్కులతో పాటు భారతీయులు, ఆసియావాసులు పెద్ద ఎత్తున విరాళాలు సేకరిస్తున్నారని తెలిపారు. వారంతా ట్రంప్తోనే ఉన్నారని, ట్రంప్నకు మద్దతుగా ఉన్నందుకు ఒకప్పుడు చాలామంది తనని విమర్శించేవారని జస్దీప్ తెలిపారు. ఇప్పుడు వారే తన వద్దకు వచ్చి తాము ట్రంప్ వైపే నిలబడతామని చెబుతున్నారన్నారు. బైడెన్ అసమర్థత ట్రంప్తో చర్చలోనే బయటపడిందని విమర్శించారు. ద్రవ్యోల్బణం, అక్రమ వలసలు, నేరాలు వంటి అనేక సమస్యలను అమెరికా ఎదుర్కొంటోందన్నారు. విదేశాంగ విధానం పూర్తిగా బలహీనపడిందని, ప్రపంచ వేదికపై అమెరికా నాయకత్వం కరువైందని ఆరోపించారు. ఇవన్నీ బైడెన్ ఓటమికి కారణంగా నిలుస్తాయన్నారు. మరోవైపు ట్రంప్ తన ప్రత్యర్థి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జో బైడెన్కు తాజాగా ఓ ప్రతిపాదన చేశారు. తనతో మరో విడత చర్చించేందుకు గోల్ఫ్ ఆడడానికి సిద్ధమా అని ఫ్లోరిడా సభలో సవాల్ విసిరారు. ప్రపంచం ముందు బైడెన్ తనను తాను నిరూపించుకునే మరో అవకాశం ఇస్తున్నట్లు తెలిపారు. చర్చల్లో ప్రయోక్తలు లేకుండా మనమిద్దరమే ఉందాం, ఆంక్షలేమీ లేకుండా చర్చిద్దాం, ఎక్కడకు ఎప్పుడు రావాలో చెప్పండి, నేను సిద్ధమంటూ ట్రంప్ ఛాలెంజ్ చేశారు. గోల్ఫ్ మ్యాచ్లో బైడెన్ గెలిస్తే ఆయన చెప్పిన స్వచ్ఛంద సంస్థకు $10 లక్షల విరాళమిస్తానని ట్రంప్ ప్రకటించారు. ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను లక్ష్యంగా చేసుకుని ట్రంప్ మరోసారి వ్యాఖ్యలు చేశారు. హ్యారిస్ను బైడెన్కు బీమా పాలసీగా అభివర్ణించారు. అధ్యక్ష అభ్యర్థిత్వ మార్పిడిపై చర్చ మొదలైన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేశారు. కమలా హ్యారిస్ను ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎంపిక చేసుకోవడం బైడెన్ తీసుకున్న అద్భుతమైన నిర్ణయమని అన్నారు. అమెరికా సరిహద్దు రక్షణ, ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలువరించడమే బాధ్యతల్ని ఆమెకు అప్పగించినా వాటిలో విఫలమయ్యారని విమర్శించారు. అయితే బైడెన్కు ట్రంప్ చేసిన సవాల్ను బైడెన్ వర్గాలు తోసిపుచ్చాయి. ట్రంప్ విచిత్రమైన చేష్టలకు సమాధానం చెప్పేందుకు ఆటలకు ఆయనకు సమయం లేదని తెలిపాయి.